ఇక పండుగలలో పండుగలు ఏం పండుగలు అయ్యా అంటే న్యూ ఇయర్ పండుగ కూడా ఒక పెద్ద పండుగనే అయిపోతుంది. రాను రాను న్యూ ఇయర్ అనేది కూడా ఒక సుక్క ముక్క ఈ రెండు ఉంటేనే ఆ న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో కాలు పెడుతున్నాం, లేకపోతే పాత సంవత్సరంలోనే ఉండిపోతున్నాం. కొత్త సంవత్సరం కాలు పెట్టాలంటే పూజలు పునస్కారాలు కాదయ్యా చేయాల్సింది, బాటిల్, మందు బాటిల్, చికెన్ ముక్క, ఈ మూడు ఉంటేనే మొత్తం మీద కొత్త సంవత్సరంలో కాలు పెడతాం. అంటే 31వ తారీఖు నాడు ఇవన్నీ చేసుకోవాలి. తెల్లారి 1వ తారీఖు నాడు కాలు పెట్టాలి, కాలు పెట్టి దేవునికి దండం పెట్టాలి, పూజలు చేయాలి, ఊదిబస్తీలు ముట్టియాలి. అంతకంటే ముందు 31వ తారీఖు నాడు బీర్ బాటిల్, చికెన్ ముక్క, మటన్ను, ఇగో ఇట్లాంటి మొత్తం మీద సెలబ్రేషన్స్ ఇవన్నీ చేసుకోవాలి. తెల్లారి మళ్ళా ప్లేట్ ఫిరాయించాలి. ఇగో ఇది. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో మాత్రం న్యూ ఇయర్కి కిక్కు బాగా, మన తెలంగాణ రాష్ట్రంలో న్యూ ఇయర్ కిక్కు అద్భుతంగా చెలరేగింది. మొత్తానికి న్యూ ఇయర్ కిక్ అంటూ ఇక్కడ మొత్తానికి ఈ మందుకు పెట్టినటువంటి ఖర్చు ఎంత అనయ్యా అంటే 658 కోట్లు, 658 కోట్ల మందు తాగిర్రు. ఏది ఈ న్యూ ఇయర్కు. రాష్ట్రంలో భారీగా లిక్కర్ సేల్స్. ఇగో ఇంత లిక్కర్ ఇంతగానం సేల్ అయింది రాష్ట్రంలో. 658 కోట్ల మందు తాగిర్రు 3 రోజులల్లా. ఇక డిసెంబర్ 30న ఒక్కరోజే 313 కోట్లు అమ్మకాలు జరిగినాయి. ఏది 30వ తారీఖు నాడు, అంటే ఇంకా 31 రాలే, తెల్లారితే 31, 31 రాకముందే 30వ తారీఖు నాడే 313 కోట్ల మందు తాగిర్రు రాష్ట్రంలో. ఇక కొత్త ఏడాదిని సందర్భంగా రాష్ట్రంలో లిక్కర్ సేల్స్ జోరుగా జరిగాయి. ఆదివారం సెలవు అయినప్పటికీ మద్యం డిపోలను ఓపెన్లో పెట్టి, ఆదివారం సెలవైనా కానీ మద్యం దుకాణాలు మొత్తం మీద ఓపెన్ పెట్టిర్రు. ఇక 31st దావతాయ్ ఓపెన్ పెడతారు. ఇక లిక్కర్, మరి లిక్కర్ బీర్ల వైన్ షాపులకు పంపారు. ఇవి ఓపెన్ పెట్టి వైన్ షాపులకు అక్కడ ఇక్కడ మొత్తం మీద లిక్కర్ అయితే పంపిర్రు. ఇక షాపులకు పంపిర్రు. ఈ నెల 29, 30, 31వ తేదీలో ఏకంగా 658 కోట్ల మేర లిక్కర్ బీర్లు అమ్ముడు పోయినాయి. ఏది ఒక 3 రోజులలోనే గింత ఘోరంగా తాగిర్రు మనోళ్ళు. కొత్త సంవత్సరం సందర్భంగా తాగినటువంటి బీర్లు, మందు. ఎక్కడ బాయ్ వార్త? ఉక్రెయిన్.